Karunya Samuhapu స్వాధ్యాయానికి స్వాగతం. ముందుగా మనందరి గురువు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, గురువులందరికీ, దివ్యాత్మ స్వరూపులకి, విశ్వానికి మన యొక్క ఆత్మ ప్రణామములు తెలియచేసుకుంటూ మరి చక్కటి ఈరోజు స్వాధ్యాయంలోకి ప్రవేశిద్దాం. మరి గురువులు మరి ఎంతో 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 సాధన చేసి మనకి కొన్ని అద్భుతమైనటువంటి జ్ఞాన గుళికలను మనకు అందిస్తూ ఉంటారు. సో మనము మరి ఆ జ్ఞాన గుళికలు తీసుకోవడం నిజంగా మనందరి భాగ్యం. సో ఈరోజు అలాగా మహాప్రవక్ ప్రవక్త అయినటువంటి ఖలీల్ జిబ్రాన్ గారు ఇచ్చినటువంటి ఆ జ్ఞాన గుళికలని మనం తీసుకుందాం my dear friends. అర్థం చేసుకోవడానికి, మన జీవితంలో ఆచరించడానికి చక్కగా వాటిని తీసుకుందాం. మరి ఇది ఖలీల్ జిబ్రాన్ అని మరి the profit గ్రంథం చదివిన వాళ్ళకి మరి ఈ మహాప్రవక్త అయినటువంటి ఖలీల్ జిబ్రాన్ గురించి ఒక ఐడియా ఉంటుంది my dear friends. ఈయన the the profit అనేటువంటి పుస్తకాన్ని మరి అందులో కొన్ని చాలా చాలా మంచి మంచి విషయాలు చెప్పడం జరిగింది. మరి ఈయన ఈ గురువు గారు మరి పద్దెనిమిది వందల ఎనభై మూడున థర్డ్ జాన్వరిన లెబనాన్ దేశంలో వోల్టోమాస్ అనే పర్వతంలో ఉన్న ఒక గ్రామంలో జన్మించడం జరిగింది. మరి అతడికి పీటర్, మరియానా, మరి సుల్తానా అని ముగ్గురు తోబుట్టువులు కూడా ఉన్నారు. మరి గురువులు ఎందుకు అంటే చిన్నప్పటి నుంచి కూడా తెలుసుకుంటే, అంటే చిన్నప్పటి నుంచి వాళ్ళు ఏ విధంగా ఆ గురువుగా ఎలాంటి పరిస్థితులు మరి అలాగా తీసుకొచ్చాయి ఏంటి అనేది తెలుసుకుంటే దానికి కూడా మనకు చాలా మరి ఆసక్తిగా ఉంటుంది my dear friends. అందుకనే మరి ఈ ఖలీల్ జిబ్రాన్ గారికి ఒక పర్వత ప్రాంతంలో చక్కటి ప్రదేశంలో ఒక చక్కటి మరి ముగ్గురు తోబుట్టువులు ఉన్నటువంటి కుటుంబంలో ఉండేవారనమాట. మరి వాళ్ళ ఫాదర్ ఏమో మరి ఔషధాలు తయారు చేసేటువంటి వృత్తిలో ఉండేవారు. జూదం మరి ఇతర వ్యవసాయాల వల్ల అప్పుల పాలై వాటిని తీర్చలేక మరి స్థానిక ఆ యొక్క మరి అప్పులు ఎక్కువైపోయినప్పుడు మరి మరి ఒక ఉద్యోగంలో జాయిన్ అవ్వడం అనేది జరుగుతుందన్నమాట. ఇక తల్లి కమీలా జిబ్రాన్ తన భర్త తెచ్చే చాలీ చాలని జీతంతోనే మరి ఇంట్లో ఉన్నటువంటి ఆ నలుగురు, అంటే మరి ఖలీల్ జిబ్రాన్ ప్లస్ ముగ్గురు తోబుట్టువులు ఉన్నారు కదా, వీళ్ళు నలుగురికి మరి చాలా కష్టంగా ఉంటూనే మరి ఆ డబ్బులతోనే ఆ తల్లి ఎంతో ఇదిగా మరి పోషిస్తూ ఉండేవారు అనమాట. అలాగా ఆ ఖలీల్ బాల్యం అంతా కూడా ఎంతో పేదరికంతో ఉండడం వల్ల మరి ఆ పరిస్థితులు సహకరించడం మూలాన పాఠశాలకు కూడా వెళ్ళలేనటువంటి పరిస్థితులు అనమాట ఖలీల్ గారివి. మరి మరి ఆహ్, కానీ వాళ్ళ క- తల్లి అయినటువ- తల్లి ఒక ఒకానొక ఆహ్, అప్పట్లో మరి ఒక క్రైస్తవ మతాచార్యుడి యొక్క కూతురు కావడంలో మరి చర్చ్‌లో ఉండేటువంటి ఇతర మతాచార్యులు ఆమె పిల్లలకు బైబిల్, అరబిక్ భాషతో పాటు గణిత శాస్త్రం కూడా ఉచితంగా నేర్పించేవారు. అంటే ఆహ్, అంతగా చదువుకుని వెళ్ళడానికి టైము సం- ఏమీ లేకపోయినప్పటికీ కూడా ఆహ్, మరి తల్లి ఒకానొక మత ఒకానొక ఆధ్యాత్మిక కుటుంబంలో నుంచి రావడం ద్వారా మరి అక్కడ ఉన్నటువంటి ఆ క్రైస్తవ మతాచార్యుడు ఆహ్, అక్కడ ఉన్నటువంటి కూతురు అవ్వడంలో మరి ఇతరి ఇతర గురువులందరూ కూడా వీళ్ళకి ఆహ్, అన్నీ కొంచెం ఊరికినే అంటే ఫ్రీగా బైబిల్, అరబిక్ ఇవన్నీ కూడా నేర్పించడం అనేది జరిగింది. ఆ విధంగా మరి చాలా కష్టాలతో ఆహ్, అలాంటి జీవితంలో మరి ఇవన్నీ కూడా నేర్చుకోవడం జరిగిందనమాట. ఎవరు? ఖలీల్ జిబ్రాన్ గారు. ఈ క్రమంలో ఖలీల్ తండ్రిపై అనుకోని అనుకోని ఆహ్, నేరం మోపబడి అతను జైలు పాలు కావడంతో ఆమె ఆహ్, మరి తన నలుగురు సంతానాన్ని తీసుకొని తన సోదరుడి వెంట అమెరికా వెళ్ళిపోవడం జరిగింది. సో, ఈ విధంగా మరి ఆహ్ ఆహ్, ఎప్పుడైతే మరి ఆహ్, ఈ తండ్రికి ఆహ్, ఖలీల్ జిబ్రాన్ గారి యొక్క తండ్రి ఒకానొక ఆహ్, అనుకోని ఆహ్, ఆహ్, నేరం మోపబడి జైలుకి వెళ్ళిపోవడంలో ఇక తల్లి ఇక ఇంకా వేరే ఆప్షన్ లేక మరి ఆహ్, తన యొక్క సహ- సహోదరు తన యొక్క సోదరుడి వెంట పిల్లల్ని తీసుకొని అమెరికా వెళ్ళడం అనేది జరిగిందనమాట. ఇలాగా అమెరికా దేశం వచ్చి అక్కడ బోస్టన్‌లో తన ఆహ్, అన్న కుటుంబంతో పాటు స్థిరపడిన కమీల లా తన పిల్లల్ని పోషించుకోవడం కోసము ఆహ్, చిన్న చిన్న అల్లులు- అల్లికలు, కుట్టి- కుట్టుగుళ్ళు ఇలాంటివన్నీ చేతి పనులన్నీ కూడా చేసుకొని అవి అమ్మే ఆహ్, వాళ్ళ యొక్క ఆహ్, బ్రదర్ యొక్క సహాయంతో పిల్లల్ని పోషించడం అనేది జరుగుతూ ఉండేదనమాట. ఇలా వచ్చిన కొంచెం డబ్బుతోనే తన పిల్లలను ఒక బూస్టన్‌లో మొత్తానికి ఆ తల్లి మరి ఆహ్, వాళ్ళని ఒక ఆహ్, స్కూల్‌లో జాయిన్ చేయడం జరిగింది. బోస్టన్ స్కూల్‌లో విదేశాల నుంచి వచ్చిన పిల్లలకు ప్రత్యేకంగా ఆంగ్ల భాషను బోధించేవాళ్ళు. అలాగా లెబనాన్ నుంచి వచ్చినటువంటి వీళ్ళు ఎక్కడుండేవారు? లెబనాన్‌లో ఉండేవారు. అక్కడి నుంచి వచ్చినటువంటి వీళ్ళకి కూడా ప్రత్యేకంగా మరి వేరే దేశం నుంచి వచ్చినప్పుడు వాళ్ళకి సెపరేట్‌గా మరి ఆహ్, అర్థం అవ్వడానికని వాళ్ళకి సెపరేట్‌గా కూడా శిక్షణ ఇస్తూ ఉండేవారనమాట. మరి స్కూల్లోనేమో చక్కగా ఇలా నేర్చుకుంటూ ఆహ్, మరి ఆర్ట్ స్కూల్‌లో చేరి నిష్ణాతుడైన చిత్రకారుడిగా ఇలాగ ఒక పక్క తల్లి ఆహ్, తల్లి ఇలా ఎన్నో కుట్టుకలు ఇలాంటివన్నీ చిన్న చిన్నవి ఆహ్, చేతి పనులన్నీ చేసుకుంటూ పిల్లల్ని చదివిస్తుంటే తిను చక్కగా చదువు ఆహ్, స్కూలుకి వెళుతూనే మళ్ళా ఆహ్, ఒక ఆర్ట్ స్కూల్‌లో కూడా ఒక చక్కటి చిత్రకారుడిలాగా నైపుణ్యము సంపాదించడం జరిగిందనమాట. ఎవరు? ఖలీల్ జిబ్రాన్ గారు. ఇక ఇంకా అలాగే చిత్రకారుడు, అలాగే ఫోటోగ్రాఫరు ఆహ్, అయ్యి మొ- మొత్తానికి ఆహ్, ఫ్రెడ్ హాలండ్ డే పరిచయం అయ్యాడు. మొత్తానికి అలాగ ఒక చిత్రకారుడుగా, ఒక ఫోటోగ్రాఫర్‌గా మరి ఆహ్, ఉన్నటువంటి మరొక అతను పరిచయం అవడం జరిగిందనమాట. సృజనాత్మక చిత్రకళ పట్ల ఖలీలుకు స్ఫూర్తిదాతగా నిలిచిన డే అతనికి అనేక మెలకువలు నేర్పించడంతో ఖలీల్ చేస్తున్న చిత్రాలు వివిధ పత్రికలకు ముఖ చిత్రాలుగా ప్రచురింపబడుతూ ఉండేవి. సో ఇలాగా ఆ వీళ్ళు అమెరికాలో బోస్టన్లోకి వచ్చి వాళ్ళ వాళ్ళ యొక్క ఆ తల్లి అంటే వాళ్ళ మామయ్య సహాయంతో ఒక చిన్న స్కూల్లో జాయిన్ అవ్వడం, దాంతోపాటు ఒక చిత్రకారుడిగా ఒక ఆర్ట్ స్కూల్లో కూడా జాయిన్ అయ్యి తనకి ఇష్టం కాబట్టి ఒక చిత్రకారుడిగా ఎదుగుతూ ఉన్న సమయంలో ఒకానొక అప్పటికి ఒక ఫోటోగ్రాఫరు, పబ్లిషరు అయినటువంటి ఆహ్, ఫ్రెడ్ హాలెండ్ అనే అతను పరిచయడం డే అనే అతను పరిచయం జరగ పరిచయం అవుతుందన్నమాట. ఎవరికి? ఖలీల్ ఆహ్, జిబ్రాన్ గారికి. సో ఇక ఈయన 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 యొక్క చిత్రాలు ఇవన్నీ కూడా చాలా సృజనాత్మకంగా ఉండటంతో మరి ఈ చిత్రాలు ఈయన పబ్లిషర్ కదా, కొన్ని కొన్ని వాటిల్లో ఫ్రంట్ పేజెస్ కింద చిత్రించడం ఇలాగ జరుగుతూ ఉండేదన్నమాట. ఇలాగా మరి ఖలీల్ పాశ్చాత్య కళలకు మరి పాశ్చాత్య ఆ, సిద్ధాంతానికి ఆకర్షితులు అవుతూ ఉండడం చూసిన అతని తల్లి తన కుమారుడు మాతృదేశ సంస్కృతిని కూడా గ్రహించాలన్న ఆశయంతో అతడిని తిరిగి లెబనాన్కి పంపిందనమాట. ఇంకా నా కొడుకు అంటే తల్లికి ఉంటుంది కదా, ఆ, సో మన మాతృదేశం కూడా అక్కడ కూడా అన్నీ నేర్చుకోవాలి అని తల్లి ఏం చేస్తున్నారు, మళ్ళా ఆ అమెరికా నుంచి మళ్ళా ఎక్కడి నుంచి అయితే వాళ్ళు లెబనాన్కి పంపించడం జరిగిందనమాట. తల్లి కోరిక మేరకు పదిహేనవ సంవత్సరంలో లెబనాన్కు తిరిగి వచ్చిన ఖలీల్ ఆ ఒక చర్చ్లో నడపబడుతున్నటువంటి హిక్మా అనే ఉన్నత పాఠశాలలో చేరి చదువు కొనసాగించాడు. అంటే ఆల్రెడీ ఈ తల్లి ఆల్రెడీ వీళ్ళ ఆ, ఖలీల్ యొక్క తల్లి ఒకానొక స్పిరిచువల్ ఫ్యామిలీ నుంచి వచ్చారు. సో ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళ తండ్రి గారు జైలుకి వెళ్ళడము, ఆ తర్వాత ఇక ఆప్షన్ లేక వాళ్ళ ఆ, తోబుట్టు వాళ్ళ ఇంటికి వెళ్ళి బో అమెరికాలో ఉన్నటువంటి వాళ్ళ తోబుట్టు దగ్గరికి వెళ్ళి ఏదో పిల్లల్ని ఒక స్కూల్లో బోస్టన్లో ఉన్న స్కూల్ చిన్న స్కూల్లో జాయిన్ చేసుకుని ఇలా చేస్తూ ఉంటే మరి ఖలీల్ గారు ఆ చిత్ర చిత్రాలు అవి బాగా వేయడం వల్ల దానికి ఆకర్షితులవుతున్నాడు. అలాగే ఒకానొక పబ్లిషర్కి పరిచయం అవడం వల్ల ఈయన చిత్రాలు కూడా అన్నింటిలోనూ పబ్లిష్ చేయించడము ఇలా జరుగుతుంటే తల్లి ఆ, తల్లికి అసలు మనం ఎక్కడి నుంచి వచ్చామో ఆ సంస్కృతి అది చాలా ఇంపార్టెంట్, తను అవి కూడా నేర్చుకోవాలని చెప్పి తల్లి మరి ఎక్కడి నుంచి అయితే వీళ్ళందరూ వచ్చారో ఆ లెబనాన్కి ఆ, అక్కడ ఒకానొక ఆహ్, పాఠశాలలో మళ్ళా అక్కడ జాయిన్ చేయడం జరుగుతుందనమాట. ఇక తన తోటి విద్యార్థులతో కలిసి ఒక కళాశాల ప్రతి పత్రికను నడుపుతూ తన రచనా పటిమతో కళాశాల కవిగా ఎంపిక అవ్వడం కూడా జరిగిందనమాట అక్కడ. నాలుగేళ్ల తర్వాత మరలా అమెరికాకు తిరిగి వచ్చేసరికి అతని చెల్లెలు సుల్తానా మరి అన్న పీటరు ఇద్దరు ఆహ్, క్షయ వ్యాధితో మరణించగా ఆ తరువాత సంవత్సరం అతని తల్లి క్యాన్సర్ వ్యాధితో మరణించింది. దాంతో ఇల్లు గడపడానికి అతని చెల్లెలు మరియానా బట్టలు కుట్టే దుకాణంలో చేరడం జరిగింది. చూసారా ఎన్ని కష్టాలు మనుషులకి, మహానుభావులకి, అందరికీ ఎవరికైనా సరే ఆ కష్టాలే మనల్ని ఒక స్థితికి తీసుకెళ్తూ ఉంటాయి my dear friends. అలాగా ఖలీలు మరి వాళ్ళ మాతృదేశం వెళ్ళి తిరిగి వచ్చేటప్పటికి పరిస్థితి అంతా మారిపోయింది. ఏంటి, ఇద్దరేమో క్షయ అనారోగ్యంతో చనిపోవడం, మళ్ళా నెక్స్ట్ ఇయరే వాళ్ళ అమ్మ కూడా చనిపోవడం, ఇక వాళ్ళ చెల్లికేమో ఇంక వేరే సంపాదన ఏమీ లేక వాళ్ళ అమ్మలాగా తను కూడా ఏదో చిన్న చిన్న పనులు చేసుకుంటూ అలాగా అనేది జరగడం జరిగిందనమాట. ఒక బట్టలు కుట్టే దుకాణంలో మరి చేరడం అనేది జరిగింది. ఇలాగా కాలక్రమం నుంచి చిత్రకారుడిగా పేరు తెచ్చుకున్న ఖలీల్ ప్యారిస్ లోని జులియాన్ అకాడమీలో చేరి చిత్రకళలో ఇంకా నైపుణ్యాలు సంపాదించుకుని అమెరికాకి తిరిగి వచ్చాడు. సో అక్కడ నుంచి మరి ఈ అక్కడ నుంచి ఒక ప్యారిస్ వేరే చోటకి వెళ్ళి మరి అక్కడ అన్ని కూడా నేర్చుకుని మళ్ళీ అమెరికాకి రావడం జరుగుతుంది అనమాట. ఇక పంతొమ్మిది వందల నాలుగులో బోస్టన్ నగరంలో డే స్టూడియోలో నిర్వహించబడిన ఒక చిత్రకళ ఎగ్జిబిషన్కు అతను మేరీ హాస్కెల్ అనే ఉపాధ్యాయురాలిని కలవడం జరుగుతుంది. ఖలీల్లోని రచయితను మరి కళాకారుడిని గుర్తించిన ఆవిడ అతన్ని ఆంగ్లంలో సాహిత్య రచనలు చేసేలాగా ప్రేరేపించింది. తన సొంత డబ్బుతో ఖలీల్ రచనలను ప్రచురిస్తూ అతడిని ఒక గొప్ప సాహితీవేత్తగా మరి తీర్చిదిద్దడం జరుగుతుంది. ఇలాగా ఎవరో మనకి చూడండి, మరి ఖలీల్ ఈయన యొక్క జీవితంలో కూడా ఒక లేడీ వచ్చి ఆవిడ ఐడెంటిఫై చేసింది. ఐడెంటిఫై చేసి తనే డబ్బులు అన్నీ పెట్టుకుని మరి ప్రేరేపించి అవన్నీ కూడా పబ్లిష్ చేయడము ఇలాగా చేయడం జరిగింది. మరి అలాగా ఈయన చేసేటువంటి ఆ సాహిత్యానికి ఈవిడే సంపాదకుగా సంపాదకురాలిగా ఉంటూ ఆమె అతడిని ఎమిలీ మిషెల్ మిషెల్ అనే ఫ్రెంచ్ బోధకురాలికి మరి చార్లెట్ టెల్లర్ అనే జర్నలిస్ట్కి పరిచయం చేసింది అనమాట. ఇలాగా నెమ్మదిగా ఈయనలో ఉన్నటువంటి నైపుణ్యం ఇక్కడితో ఆగిపోకూడదని ఇంకా ఆల్రెడీ ఆ నైపుణ్యంలో ఉన్నటువంటి మరో ఇద్దరికి పరిచయం చేయడం జరుగుతుందన్నమాట. వాళ్ళందరి సహకారంతో ఖలీల్ పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో the mad man అనే the mad man అనే గ్రంథాన్ని మరి the prophet అనే గ్రంథాన్ని ప్రచురించడం జరిగింది. ఆ రెండు గ్రంథాలు అసలు ఆధ్యాత్మిక గ్రంథం రంగంలో పలు సంచలనాలు పలు సంచలనాలు సృష్టించాయట ఈ రెండు గ్రంథాలు. అనేక ప్రపంచ భాషల్లోకి కూడా ఇవి తర్జుమా అయ్యి ఖలీలుకు ఒక గొప్ప పేరును తెచ్చిపెట్టేశాయి. ఆ తరువాత పంతొమ్మిది వందల ఇరవైలో ఖలీల్ న్యూయార్క్ అన్న పెన్లీ గన్న అరబ్ అమెరికా రచయితల సంస్థను స్థాపించి అందులో కొత్త తరం రచయితల రచనలను ప్రోత్సహించడం మొదలుపెట్టారు. ఎప్పుడైతే ఇంక తీ- ఈయన ఎదిగారో ఇక ఈయన కొత్త వాళ్ళని కూడా ప్రోత్సహించడం అనేది జరిగిందనమాట. అలాగా మైకెల్ నైమి అన్న ప్రముఖ అరబ్ ఆధ్యాత్మిక తత్వవేత్తతో పరిచయం కూడా అయ్యింది. ఇలా దాదాపు ఇరవై సంవత్సరాలు పాటు వివిధ ఆధ్యాత్మిక రచనల ద్వారా ఆంగ్ల సాహితీ రంగంలో తనదైన ముద్రను వేసిన ఖలీల్ జిబ్రాన్ the profit అన్న గ్రంథము ద్వారా ప్రపంచవ్యాప్త గుర్తింపును తెచ్చుకోవడం జరిగింది. చివరికి పంతొమ్మిది వందల ముప్పై ఒకటిలో తన జీవితం అంతా రాసిన సాహితీ రచనలను మరి చిత్రించిన పెయింటింగ్లను అతడు తన మార్గదర్శి అయిన మేరీ హాస్కెల్కి అప్పగించి మరలా తిరిగి లెబానాకి తిరిగి వెళ్ళిపోవడం జరిగిందనమాట. ఇక తర్వాత ఈ విధంగా ఆయన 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 ఏమైతే రచించారో అవన్నీ కూడా ఎవరైతే ఈయన్ని ప్రోత్సహించి ముందుకు నడిపించారో వాళ్ళకన్నీ అప్పచెప్పి ఈయన మరి బాడీ వెకేట్ చేయడం అనేది జరిగిందనమాట. మరి అతడు చివరి సందేశాలు ఏంటి అంటే, నేను మీలాగానే జీవించి ఉన్నాను, నేను మీ పక్కనే ఉన్నాను, మీకు మీరు కళ్ళు మూసుకుని చుట్టూ చూస్తే మీ ఎదురుగా నన్ను చూడవచ్చు అన్నవి అతడి సోదరి అతడి సమాధి మీద చెక్కించింది అనమాట. సో ఆ చివరిగా అంటే ఇంకా వాళ్ళ లాస్ట్ మూమెంట్లో చెప్పినటువంటి, నేను ఎక్కడికి వెళ్ళలేదు, నేను ఎప్పుడు మీతోనే ఉంటాను, మీరు కళ్ళు మూసుకుంటే నేను మీకు కనిపిస్తాను, మరి నేను మీలాగానే జీవించిన వాడిని, నేను కూడా నేనేం స్పెషల్ కాదు అని మహానుభావులు ఎప్పుడు అలాగే చెప్తారు కదా. అలాగా ఆయన చెప్పడం జరిగింది. అవే ఆయన యొక్క సమాధి మీద కూడా చెక్కించడం జరిగిందనమాట. ఓకే. మహాప్రవక్త ఖలీల్ జిబ్రాన్ మరణానంతరము అతడు రాసిన గ్రంథాల్లో, ఉత్తరాల్లో, సందేశాల్లో, మరి చిత్రాల్లో అతడి సోదరి మరియానా మరి మేరీ హాస్కిల్ ఇద్దరూ కలిసి ఆ మరి ఒక మ్యూజియంని కూడా ఏర్పాటు చేయడం జరిగిందనమాట. అయితే ఆయన మరి ఆయన ఎన్నో చిత్రాలు, ఎన్నో మంచి మంచి పుస్తకాలు ఇవన్నీ కూడా ఒక మ్యూజియం పెట్టడం జరిగిందనమాట. అందులో ముఖ్యమైనవి ఏంటి అంటే కొన్ని పాయింట్స్ చూద్దాం. మానవులంతా వివిధ వర్గాలుగా, తెగలుగా, రాష్ట్రాలుగా, మరి దేశాలుగా విభజించబడ్డారు. కానీ వీళ్ళల్లో ఎవ్వరికి కానీ వాడిని అని నాకు అనిపిస్తుంది. నేను వీళ్ళల్లో ఎవ్వరిని ఎవ్వరికీ కాని వాడిని అని నాకు అనిపిస్తుంది. ఈ విశాల విశ్వమే నా దేశం, సమస్త మానవాళి నా కుటుంబం, మరి మనమంతా ఆ దేవదేవుని సంతానం. చూసారా, మహానుభావులు ఇలాగే చెప్తూ ఉంటారు.
ఆయన అంతా తెలుసుకున్న తర్వాత ఆయన ఇచ్చినటువంటి సందేశాల్లో ఏంటి అంటే, ఈ రాష్ట్రమని, ఈ మతాలని, ఇవి అని ఇన్ని ఇన్ని రకాలుగా ఉన్నాయి, కానీ నాకైతే గనక మనమంతా కూడా ఆ యొక్క భగవంతుని, ఆ దేవుడి పుత్రులమే. మనందరం కూడా ఈ విశ్వానికి సంబంధించి, ఈ విశ్వమే మన ఒక కుటుంబము. అందరూ కూడా దేవుళ్ళే, అందరం కూడా దేవుడి పుత్రులమే అని ఆయన చెప్పిన ఒకానొక అద్భుతమైనటువంటి వాక్యం. చూసారా? అంతా తెలుసుకున్న తర్వాత అందరూ చెప్పే, గురువులు అందరూ చెప్పేది ఇదే my dear friends. వసుదైక కుటుంబము, అందరూ దివ్యాత్మ స్వరూపులే. ఇదే మన ప్రతి ఒక్కళ్ళు, మీరు ఏ యొక్క గురువు యొక్క ఫైనల్ మెసేజ్ చూడండి, ఈ దీంతోనే కనెక్ట్ అయ్యి ఉంటుంది. అందరిలోనూ భగవంతుడు చూస్తారు. నీది నాది, ఆ, నీ దేశమని నా దేశమని. ఇప్పుడు మతాలు వీటికి వచ్చారనుకోండి, నాది హిందూ, నాది జీసస్, నాది క్రిస్టియన్, నాది అని ఉంటుంది. కానీ అన్నీ తెలుసుకున్న వాళ్ళు ఎప్పుడు ఈ మతాల గురించి మాట్లాడరు, ఈ దేశాల గురించి మాట్లాడరు. వాళ్ళందరికీ పాకిస్తాన్ అయినా ఒకటే, ఇండియా అన్నా ఒకటే. తెలుసుకున్న వాళ్ళకి ఈ భా భేద భావనలు అనేవి ఎప్పుడూ ఉండవు my dear friends. So మహానుభావులు వాళ్ళు తెలుసుకున్నటువంటి ఆధ్యాత్మిక సత్యం ఏంటంటే అందరూ భగవంతుని పుత్రులే, అదంతా కూడా వసుదైక కుటుంబము, ఇదంతా కూడా విశ్వ కుటుంబము. ఇది మనం గుర్తుంచుకోవాలి. ఇక్కడ అందరూ సమానమే, అందరూ దివ్యాత్ములే, అందరూ సమానమే. నా ఇంటి కూడా నేను తవ్వినప్పుడు దాని అవతల ఉన్న నా పొరుగువాడు కూడా నేనే అని నాకు తెలిసింది. సో నాకు తెలుసుకున్నాను, నేను అదే అన్నీ నేనే అని తెలుసుకున్నాను. నిజానికి ఆకాశంలో ఉన్న మేఘంపై కూర్చుని చూస్తే కింద ఉన్న భూమి మీద మనకు ఏ అడ్డుగోడలు ఉండవు కదా. <laughs> అంటే వాళ్ళ యొక్క ఫ్రీక్వెన్సీ లెవెల్స్ ఆ విధంగా ఉంటాయి. మనం ఏంటంటే మన ఫ్రీక్వెన్సీ చిన్నగా ఉంటుంది కాబట్టి మన పక్కన గోడ ఉంది, సో అక్కడ వేరు ఇక్కడ వేరు అని ఉంటుంది. కానీ మన ఫ్రీక్వెన్సీని పెంచుకుని మనం గనక ఒక హయ్యెస్ట్ లెవెల్లో పైనుంచి చూస్తే అంతా ఒకటే, అదే చెప్తున్నారు. కానీ దురదృష్టం ఏమిటి అంటే అసలు మనం ఎప్పుడూ మేఘాల పైన కూర్చోవడానికి ప్రయత్నించము. అంటే మన యొక్క ఫ్రీక్వెన్సీ పెంచుకోవడానికి ఎప్పుడు మనం ప్రయత్నించము. మీరంతా నా సోదరి సోదరులు. మీరు చర్చిలో ప్రార్థన చేసినా, గుడిలో పూజలు చేసినా, మసీదులో ప్రార్థన చేసినా అందరము ఒకటే కదా, అంతా ఒకటే కదా. ఆ మనదంతా ఒకటే మతం, మన తండ్రి మతం. మతంలో మనమంతా మన తండ్రి యొక్క ప్రేమపూర్వకగా ఈ ఐదు వేళ్ళ లాంటి వాళ్ళ మనందరం కూడా. ఉం? ఓకే, కనుక అంతా కలిసి జీవించినప్పుడే మన తండ్రి హస్తం బలంగా ఉంటుంది. మరి మనందరం పరిపూర్ణలుగా రూపుదిద్దుకుంటూ ఉంటాము. ఇంతకంటే ఇక్కడ నాకు మతం అంటే ఏమిటో తెలియదు. నాకు తెలిసిందల్లా జీవితం. జీవితం అంటే ఒక ద్రాక్ష తోట, అందమైన వస్త్రాలు నేసే ఒక మగ్గం లాంటిది.
ఇక్కడ చర్చి, గుడి, మసీదు అన్నీ ఉంటాయి. కానీ అన్నీ మనలోనే ఉన్నాయి. మరి అందులోనే పూజారులంతా మనమే. ఈ భూమి మీద ఉన్న మానవ జాతి యొక్క అసలు భావ అసలు మరి భావాలు అన్నీ మూకుమ్మడిగా అన్నీ మన లోపలే ఉన్నాయి. విశ్వ మానస సౌభా సౌభ్రాతృత్వం గురించి మరి ఆ, ఈ ఈ ప్రాఫిట్ అనే గ్రంథం కూడా మొత్తం ఇదే ఉంటుంది my dear friends. So అంటే చూడండి, మహానుభావులకి, ఆ, సిద్ధ పురుషులకి ఆ, అన్నీ కూడా ఒకటే. అందరూ అందరిలోనూ దేవుణ్ణే చూస్తూ ఉంటారు. ఏమీ తెలియని వాళ్ళే నా మతం, నాది హిందూ మతం, నా జీసస్ మతం, నాది క్రిస్టియన్ మతం, లేకపోతే ఇంకేంటేంటో చెప్తూ ఉంటారు. నాది ఆ దేశము, ఈ దేశము, ఇలా ఏవో చెప్తూ ఉంటారు. <laughs> కానీ ఆ, అందరూ కూడా దివ్యాత్మ స్వరూపులే, అందరూ కూడా ఆ, ఒకటే అని మరి చెప్తూ ఉన్నారు. మరి ఆ, నేను ఆ, ఇంకా ఈయన చెప్తుందన్నమాట, ఎవరైతే దబ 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 మాట్లాడుతూ ఉంటారో వాళ్ళని చూసినప్పుడు నేను ఎంత మౌనంగా ఉండాలి అనేది నేను నేర్చుకున్నాను అని చెప్తుందన్నమాట. అసహనంగా ఉండే వాళ్ళ నుంచి ఎంత సహనంగా ఉండాలో నేను తె- తెలుసుకున్నాను. చూసారా, మనం ఏమంటాం అంటే జనరల్గా అబ్బాయి ఎప్పుడు కోపంతో ఎగురుతూ ఎగురుతూ ఉంటారు, అబ్బాయి ఏంటో అని తిడుతూ ఉంటాం. కానీ మహానుభావులు చూసారా, ఆ కోపంలో అలా ఉండే వాళ్ళని బట్టి మనం ఎంత సహనంగా ఉండాలో నేర్చుకునేవారట. ఆయన దబ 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 మాట్లాడే వాళ్ళ నుంచి ఎంత ఎంత మరి మౌనంగా ఉండాలి అనేది నేర్చుకున్నాను అని మరి ఖలీల్ గారు చెప్తున్నారు. ఆ? ఆ, అలాగే ఎంత మూర్ఖ ఎంత దయాదాక్షిణ్యాలు లేకుండా వాళ్ళని చూసి ఎంత దయామయుడుగా ఉండాలి అనేది నేను నేర్చుకున్నాను. ఆ, ఓకే, స్వార్థపరులను చూసినప్పుడు నిస్వార్థంగా ఎలా ఉండాలనేది నేను నేర్చుకున్నాను. అసలు గురువులు ఎవరు అంటే నాకు వీళ్ళే అని చెప్తున్నారు. అబ్బాయి ఎంత అద్భుతమైన పాయింట్ my dear friends. చూడండి, ఖలీల్ గారు మరి చెప్తున్నారు, మనం ఎంతసేపు కూడా వాళ్ళు వాళ్ళు ఇలాగా ఆ, వాళ్ళు ఎప్పుడు కోపంగా ఉన్నారు, ఎప్పుడు ఇలాగే ఉన్నారు, ఎప్పుడు ఏమీ చేయరు, మన ఇంట్లో వాళ్ళనే అంటూ ఉంటాం, ఆ, ఎప్పుడు యాక్టివ్గా ఉండవు అని. ఆ యాక్టివ్గా ఉండని వాళ్ళ దగ్గర నుంచే చూసి ఎంత యాక్టివ్గా ఉండాలనేది మనం నేర్చుకుంటామట. అలాగే ఎంత కోపంగా ఉన్నామో అనే వాళ్ళ దగ్గర నుంచే మనం ఎంత ప్రశాంతంగా సహనంగా ఉండాలి అనేది నేర్చుకోవాలట. మరి ఇలాగా ఆ, మరి గురువులు యొక్క ఆ, వాళ్ళ యొక్క చూసే విధానం చూడండి అలాగా. సో మనం కూడా రోజు ఎంతో మందిని తారసపడుతూ ఉంటాం, వాళ్ళు ఇలాగా వాళ్ళు ఇలాగా అని ఏంటేంటో కామెంట్ చేస్తూ ఉంటాం. ఉం? సో ఇలా నేర్చుకోవాలి అని మరి చక్కగా చెప్తున్నారు. ఇక ఇంకా ఏమని చెప్తున్నారంటే, ప్రేమ అంటే ఇద్దరి ఆత్మల మధ్య కొంత ఖాళీ ఉంచుకోండి. ఆ ఖాళీలో స్వర్గం యొక్క పవనాలను నాట్యం చేయనివ్వండి. సముద్రాన్ని ప్రవహించనివ్వండి. ఈ ఐక్యతో మీ ఇద్దరు కలిసి సరికొత్త సంగీతాన్ని సృష్టించండి. కానీ అందులో ఎవరి బాణి వారిదే ప్రత్యేకంగా ఉంచుకోండి. మీ హృదయాలను ఒకరినొకరు ఇచ్చిపుచ్చుకోండి. కానీ వాటిని పరస్పరం చెప్పు చేతల్లో బంధించుకోవాలని మాత్రం చూడకండి. ఇద్దరూ కలిసి జీవితం యొక్క చెప్పు చా చేతల్లో ఉండండి. చూడండి, ప్రేమ అంటే ఆహ్, ఒకళ్ళని ఒకళ్ళు బందీగా పెట్టుకోవాలి, చెప్పు చేతల్లో ఉంచుకోవాలి అలా ఉండకండి. ఒకళ్ళనొకళ్ళు చక్కగా ఆహ్, ఆ మధ్య ఆ సంగీతాన్ని దాన్ని ఆస్వాదించండి అని చెప్తున్నారు. ప్రేమ అనే ఐక్యతతో ఇద్దరూ కలిసి నిలబండి నిలబడండి. కానీ ఒకరికొకరు కాస్త ఎడంగానే ఉండండి. ఎందుకంటే పెద్ద పెద్ద భవనాలకు ఆధారంగా ఉండే స్తంభాలను కూడా కాస్త ఎడంగానే నిర్మిస్తారు. మరీ ఆహ్, మరి <laughs> కొంచెం కొంచెం అంత చాలా మంది ప్రేమ అనగానే ఆహ్, వీళ్ళ ఎక్స్‌పెక్టేషన్స్ అన్నట్టు వీళ్ళలాగానే ఉండాలి. వీళ్ళతో వీళ్ళు చెప్పిందే చేయాలి అని దగ్గరగా చూస్తూ ఉంటారు. కొంచెం దూరంగా ఉండండి. ఎలాగైతే ఒక ఇల్లు కట్టేటప్పుడు ఆ యొక్క స్తంభాలు ఎలాగైతే దూరంగా ఉంటాయో, అలాగా ఇద్దరు ప్రేమికుల మధ్య కూడా కొంచెం గ్యాప్ ఉంచుకోండి. ఆ! ఒకరికొకరు తోడు నీడగా ఉండండి. కానీ మీ నీడలో జీవించమని ఇతరులను బలవంతంగా బలవంత పెట్టొద్దు. ఎందుకంటే ఆహ్, ఎంతో ఎత్తుగా ఎదిగే ఓక్ వృక్షము మరి ఆహ్, సైప్రస్ వృక్షం రెండు ఒకదాని నీడలో ఒకటి పెరగనే లేవు. ప్రేమ అనే ఐక్యతతో ఒకరి పాత్రను ఇంకొకరు నింపుకోండి. కానీ ఒకరి పాత్రను ఇంకొకరు ఖాళీ చేయడానికి ప్రయత్నించకండి. సో, ఎవరి ధోరణి వాళ్ళదే. ఎవరి స్వేచ్ఛ వాళ్ళదే. సో, మీరు ప్రేమించారు కదా అని మీరు చెప్పినట్టు మీ చెప్పు చేతుల్లో ఉండాలని ఎప్పుడు కూడా అనుకోవద్దు. ఎవరి ధోరణి వారిదే, ఎవరి ఐక్యత వాళ్ళదే, ఎవరి స్వేచ్ఛ వాళ్ళదే, ఎవరు ఎవరి దాంట్లోకి ఎవరు దూరొద్దు. చూడండి, ప్రేమికుల మధ్య కూడా ఎవరికి వాళ్ళు స్వేచ్ఛగా ఉండాలి. ఎవరి దాంట్లో ఎవరు దూరకూడదు అని మరి ప్రేమ గురించి చెప్పడం జరిగింది. ఉం? ఇంకా ఆ, ఇంకా అద్భుతం my dear friends. ఇంకా భయం గురించి. సో అసలు గురువులంటే ఎవ ఎవరు అసలైన గురువులు అంటే చెప్పారు. అలాగే ప్రేమ అంటే ఏంటో చెప్పారు. అలాగే భయం అంటే మన జీవితంలో ఎప్పుడు మనకి తెలియని దాని గురించి తెలుసుకోవడానికి భయపడుతూ ఉంటాం. కానీ ఆ భయం చాలా చాలా అవసరం. ఆ భయమే లేకపోతే జీవితం స్తబ్దుగా మారి ఉన్న చోటనే నిలిచిపోతూ ఉంటుంది. దాంతో మనము ఆహ్, సౌకర్యాలకే మనకున్నటువంటి సౌకర్యాలకే పరిమితం అయిపోయి మన యొక్క సామర్థ్యాన్ని మనం మర్చిపోతూ ఉంటాం. కాబట్టి గమ్ నది యొక్క గమ్యము సముద్రం అయినా అది ఆ సముద్రంలో ఐక్యత కావడానికి భయంతోనే వెళుతూ ఉంటుంది. సో దేనికి భయపడద్దు. వణుకుతూనే తాను ప్రవహిస్తూ వస్తున్న దారిని వెనుకకు తిరిగి తిరిగి చూసుకుంటూ ఉంటుంది. భయపడుతూనే అడవులు, కొండలు, వాగులు, వంకలు అన్నీ దాటుకుంటూ చివరికి విశాలమైన సముద్రాన్ని చేరుకుంటుంది. ఇక ఇప్పుడు అందులో కలిసిపోయి నన్ను నేను కోల్పోవడం కంటే వేరే దారి లేదు అనుకుంటూ తన అస్తిత్వాన్ని మరి తన ఉనికిని కోల్పోతున్న భయంతో మరి బాధతో మరి ఆ మహాసముద్రంలో కలిసిపోతుంది. సో భయపడకండి. దానికి ఒక మంచి ఎగ్జాంపుల్ ఒక నది సముద్రం. ఒక నది కూడా ఆ సముద్రం వైపుకు వెళ్ళే ఆ యొక్క ఆ దారిలో భయపడుతూ ఉంటుంది, అసలు ఏంటో ఏం జరుగుతుందనిక. ఆ సో అలాగా మనకి ఎన్నో పరిస్థితులు, ఎన్నో ఛాలెంజెస్ ఎన్నో వస్తూ ఉంటాయి. కానీ ఎక్కడ కూడా భయపడవద్దు. అదే మనల్ని ఎక్కడైతే భయం ఉందో దాన్ని ఎప్పుడైతే ధైర్యంగా మనం ముందుకు వెళ్తామో అదే మనల్ని అస అసలైనటువంటి గమ్యాన్ని కూడా మరి చేరు చేరుస్తుంది. కాబట్టి భయపడద్దు. చూసారా ఎంత బాగున్నాయో మరి. ఆ? అలా పుట్టెడు భయంతో సముద్రంలో కలిసిపోయి తన అస్తిత్వాన్ని కోల్పోయిన నది అప్పుడు గమనిస్తుంది అసలు తానే సముద్రం అని. భయం యొక్క అవసరాన్ని చాలా చక్కగా మరి చెప్పడం జరిగింది. మనం కూడా మనలో ఉన్న భయాన్ని ఒక ఆయుధంగా మలుచుకున్నప్పుడు మన జీవితంలో మనకు తెలియని ఎన్నో కొత్త విషయాలను తెలుసుకుంటూ పరిపూర్ణంగా మనము అడుగులు వేయడం జరుగుతుంది. ఈ భయం అన్నది కనుక లేకపోతే ఉన్న దాంట్లోనే సంతృప్తి పడిపోయి జీవితం ఎదుగు ఎదుగు బొదుగు లేకుండా అక్కడ వేసి ఎక్కడ వేసిన గొంగళి అక్కడలానే ఉండిపోతాము. మరి ఇది my dear friends, మరి భయం గురించి, ప్రేమ గురించి, గురువుల గురించి, అలాగే తల్లిదండ్రులు, పిల్లలు. మరి మీ పిల్లలు మీ పిల్లలు కానే కారు. <laughs> తమ జీవితాలను జీవించడానికి ఉవ్విళ్ళూరే జీవితం యొక్క సంతానం. వాళ్ళు కూడా ఎన్నో ఆశలతో వస్తూ ఉంటారు ఈ భూమి మీదకి. సో మీరు మీ పిల్లల్ని మీరు కంట్రోల్ చేయకండి. వాళ్ళకి మీరు మీరు ప్రేమనే ఇవ్వగలరు కానీ మీ యొక్క ఆలోచనలు కాదు. మీరు వాళ్ళ శరీరాలను పోషించగలరు కానీ వారి ఆత్మలను కాదు. ఎందుకంటే మీరు ఎప్పుడూ చూడలేని, కలగలేని భవిష్యత్తులో వాళ్ళ ఆత్మలు సేదదీరుతూ ఉంటాయి. మీరు వాళ్ళలాగా ఉండడానికి కష్టపడాలే కానీ వాళ్ళు మీలాగా ఉండాలని ఎప్పుడూ కూడా కోరుకోకూడదు. మనం వాళ్ళలాగా ఉండడానికి ప్రయత్నించాలి కానీ మన ఎప్పుడు కూడా వాళ్ళు మనలాగా ఉండాలని ఎప్పుడు కూడా అనుకోకూడదు. ఎందుకంటే జీవితం ఎప్పుడు నిన్నటితో ప్రయాణించదు. మీరు భగవంతుడని విలుకాడి చేతిలో విల్లు అయితే మీ పిల్లలు ఆ వింటికి సంధించబడిన బాణాలు. వేటగాడి చేతిలో విల్లు ఎంత బాగా వాంచగలిగితే అతడు సంధించే బాణాలు అంత సూటిగా గమ్యాన్ని చేరే లక్ష్యాన్ని ఛేదించగలుగుతాయి. అయితే భగవంతుడనే విలుకాడు లక్ష్యాన్ని చేరుకునే బాణాలను ఎంతగా ప్రేమిస్తాడో అందుకు సహాయం చేసిన విల్లును కూడా అంతే ప్రేమిస్తాడు. కనుక భగవంతుడి చేతిలో విల్లుగా మారినందుకు మిమ్మల్ని మీరు అభినందించుకోండి. ఎంత అద్భుతమైన వివరణ my dear friends.
చూడండి, ఒక విల్లు అంటే ఒక తల్లిదండ్రులు ఒక ఆ, ఆ, అది ఉంటుంది కదా, విల్లు ఉంటుంది కదా, ఇలాగా ఉంటుంది కదా, దాన్ని ఎంత బాగా చక్కగా వంచగలిగితే, అంటే మన తల్లిదండ్రులు ఎంత బాగా అర్థం చేసుకుని పిల్లలకి అనుగుణంగా ఎంత బాగా మౌల్డ్ అవ్వగలిగితే అంత బాగా ఆ బాణం ఎంత బాగా వెళ్తుందంటే ఆ పిల్లలు కూడా అంత బాగా వెళ్తారు. సో ఎలాగైతే విలుకాడు ఒక బాణాల్ని ఎలాగైతే ప్రేమిస్తాడో ఆ విల్లును కూడా అలాగే ప్రేమిస్తారు కదా. అలాగే మనం గనక చక్కగా మనల్ని ఫస్ట్ మనల్ని మనం తయారు చేసుకుంటే మన నుంచి వచ్చేటువంటి ఆ యొక్క బాణాలు అంటే ఆ పిల్లలు కూడా అంత బాగా ఆ, ముందుకు వెళ్ళడం జరుగుతుంది అని మరి ఒక తల్లిదండ్రులని పిల్లలు ఎలాగా మనం ఎప్పుడు కూడా పిల్లలు మనకు తగ్గిన విధంగా మౌళ్ళు అవ్వాలి అని అనుకుంటూ ఉంటాం. నేను రోజు ధ్యానం చేస్తున్నాను, వాళ్ళు కూడా ధ్యానం చేయాలనుకుంటూ ఉంటాం. అలాగా అలాగే నేను ఆ, నేను ఏదన్నా ఒక ప్రొఫెషన్ అనుకోండి, వాళ్ళు కూడా ఒకళ్ళు డాక్టర్ అనుకోండి పేరెంట్స్, ఆ పిల్లలు కూడా డాక్టరే అవ్వాలి. ఆ, వాళ్ళని వాళ్ళకేమో ఆ డాక్టర్ అంటే ఇష్టం ఉండదు, ఇంకోటి ఏదో ఇష్టం ఉంటుంది. సో అలా కాకుండా వాళ్ళకి మీరు ఏదైతే కావాలో ఆ విధంగా మిమ్మల్ని మీరు మౌల్డ్ చేసుకోండి. అప్పుడు ఆ ఆ బాణాలు అనేవి చక్కగా వెళ్తాయి అని మరి తల్లిదండ్రుల్ని పిల్లల్ని చక్కగా ఆ, విశదీకరించడం జరిగింది. అలాగే భయం అనేది మనకి ఎంత హెల్ప్ చేస్తుంది, మనము పరిపూర్ణత సాధించడానికి ఈ భయం అనేది మనకి ఎంత హెల్ప్ చేస్తుంది అనేది తెలుసుకున్నాము. మరి ప్రేమ అంటే ఏమిటి తెలుసుకున్నాము, అసలైన గురువులు అంటే ఏంటో తెలుసుకున్నాము my dear friends. ఈ ఈ చక్కటి ఈ యొక్క జ్ఞానాన్ని అందించిన గురువులకి కృతజ్ఞత తెలుపుకుంటూ తిరిగి రేపటి స్వాధ్యాయంలో కలుసుకుందాం. Thank you. నిమిషం.